భూమి డ్యాన్స్ బాగా చేస్తుంది డ్యాన్స్ని ని పూర్తి చేసేస్తుంది అందరూ క్లాబ్స్ కొడుతూ ఉంటారు షాబాష్ భూమి చాలా బాగా చేసావమ్మా నువ్వు కాదమ్మా గెలిచింది నన్ను గెలిపించావు ఒరే డాన్సర్ అని చెప్పుకున్న మగాడ నువ్వే మగాడురా మా అమ్మాయి చుడు డ్యాన్స్ ఎంత బాగా చేసిందో అని చరచంద్ర చెప్పడంతో గగన్ బాధపడుతూ శారద పూర్ణిని అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ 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 వెనక్కి తిరిగి చూస్తూ వెళ్తూ ఉంటాడు అమ్మ భూమి డ్యాన్స్ చాలా బాగా చేసావు అని అపూర్వ అంటే ఇలాంటి డైలాగులు మీకు సెట్ అవో మనసులో ఉన్న మాట మాట్లాడు అని భూమి అంటుంది డ్యాన్స్ చేసి నువ్వు మా బావకి మరింత దగ్గరవుతూ ఉంటే నాకు మండిపోతుంది అని అపూర్వ అంటూ ఉంటుంది ఇలాంటి నిజాలు బాగానే ఒప్పుకుంటావు అని భూమి అంటుంది అరిటాకులు కార్లో ఉన్నాయి వెళ్ళి తీసుకురా అని అపూర్వ అంటే నువ్వే తెచ్చుకో అని భూమి అంటుంది నీతో తెప్పిస్తానని మా బావకి చెప్పాను నువ్వు వెనకపోతే చెప్పు మళ్ళీ మా బావతోనే చెప్పిస్తా అని అపూర్వ అనటంతో అవసరం లేదు అని భూమి అరిటాకల కోసం కార్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది బలివటానికి మేకని రెడీ చేసేసావు కదా అపూర్వ అని గోరిటాక్ పిన్ని అనటంతో అవును పార్కింగ్ ప్లేస్లో ఆ రౌడీలు కాసుకొని ఉంటారు కదా ఇప్పుడు వెళ్ళిన భూమి ఇక భూమిలోనే కలిసిపోతుంది తిరిగి రాదు అని అపూర్వ అంటుంది భూమి అరిటాకులని తీస్తూ ఉంటే ఒక ఇద్దరు రౌడీలు రావటంతో వాళ్ళని చూసి భూమి భయపడిపోతూ అక్కడి నుంచి రాబోతూ ఉంటుంది అయితే భూమిని రానివ్వకుండా ఐదారు మంది రౌడీలు అడ్డుపడుతూ ఉంటారు దాంతో వెంటనే భూమి నాన్న అని పిలవబోతూ ఉంటే వెంటనే భూమి అరవకుండా భూమి నోటిని మూసేసి రౌడీలు తీసుకుని వెళ్తూ ఉంటారు గగన్ అక్కడే కాస్త దూరంలో కారులో కూర్చొని తల పట్టుకుని కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు భూమి అది గమనించేసి అరవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అయినా రౌడీలు అస్సలు ఒక్క మాట ఒక్క సౌండ్ కూడా బయటకు రానివ్వకుండా నోరు మూసేసి భూమి అస్సలు వాళ్ళ మధ్యలో నిల్చుని ఉందని కూడా తెలియకుండా వాళ్ళు చుట్టుముట్టేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అప్పుడే గగన్ డౌట్ వచ్చి రౌడీలు వంక చూస్తూ ఉంటాడు అయితే రౌడీలు మధ్యలో ఉన్న భూమిని అస్సలు కనిపించనివ్వకుండా మెల్లగా తీసుకుని వెళ్తూ ఉంటారు దాంతో ఎవరో వెళ్తున్నారు అని గగన్ మళ్ళీ కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు అలా రౌడీలు భూమిని కాస్త దూరం లాక్కెళ్ళిన తర్వాత భూమి ఒకరిని కాల్తో కొట్టేయడంతో మిగతా అందరు రౌడీలు చల్ల పడిపోతారు అలా భూమి వాళ్ళ నుంచి పారిపోతూ ఉంటుంది రే అది పారిపోతుంది పట్టుకోండు రా పట్టుకోండి అని రౌడీలు అరుస్తూ వెంటపడుతూ ఉంటారు అయితే వెనకాలే గగన్ కూడా పరిగెత్తుకుంటూ రౌడీల్ని తరుముతూ ఉంటాడు అయితే రౌడీలందరూ వెళ్తూ ఉంటే గగన్ డౌట్ వచ్చి కారు మిర్రర్లో నుంచి బ్యాక్ సైడ్ నుంచి చూసి ఉంటాడు అప్పుడు భూమి కనపడిపోయి ఉంటుంది అలా భూమిని రౌడీలు తీసుకుని వెళ్తున్నారని అర్థమైపోయి గగన్ పరిగెత్తుకుంటూ రౌడీల దగ్గరికి వస్తూ ఉంటాడు రౌడీలు వెనకాలే గగన్ వస్తుండడం చూసిన భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఒక్క క్షణం ఆగిపోయి గగన్ని చూస్తూ ఉంటుంది అయితే రే దాన్ని పట్టుకోండ్రా అని మళ్ళీ రౌడీలు వెంటపడుతూ ఉండటంతో ఇక గగన్ చిరుతుల ఒక్కొక్కరిని కొట్టుకుంటూ వస్తూ ఉంటే భూమి పరుగులు పెడుతూ ఉంటుంది చివరిగా ఒక రౌడీ కత్తి పట్టుకుని భూమిని వేటు వేయబోతూ ఉంటే అప్పుడే గగన్ వెనకాల ఉన్న రౌడీని ఒక్క డెబ్బతో కింద పడేస్తాడు దాంతో కత్తు పట్టుకున్న ఆ రౌడీ కాస్త గగన్ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే పరిగెడుతున్న భూమి కూడా నిలబడి గగన్ వైపు షాకింగ్గా ప్రేమగా చూస్తూ ఉంటుంది ఇక గగన్ కత్తు పట్టుకున్న రౌడీని అయితే మరీ మరీ చెత్త కొట్టేస్తూ ఉంటాడు భూమిని చంపాలని చూస్తారా భూమిని చంపాలని చూస్తారా అని వాణ్ణి కుమ్మేస్తూ ఉంటాడు గగన్ దాడికి తట్టుకోలేక ఆ రౌడీలు అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటారు రే నా భూమి జోలుకొచ్చేసి చంపేస్తాను రా చంపేస్తానని గగన్ గట్టిగా అరుస్తూ ఉండటంతో ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు వెంటనే భూమి పరుగులు పెడుతూ గగన్ దగ్గరికి గట్టిగా హక్ చేసుకుంటుంది గగన్ కూడా అంతే గట్టిగా భూమిని హక్ చేసుకుంటాడు భూమి నీకేం కానివ్వను భూమి కానివ్వను నీ మీద చేయి కూడా పడనివ్వను గగన్ ఆగ్ చేసుకుని ప్రేమగా చెప్తూ ఉంటే భూమి ఆనందంతో ఏడుస్తూ ఉంటుంది నీకేమైనా జరగాలంటే ముందు వాళ్ళు నన్ను తాకాలి నీకేమీ కానివ్వను నీకేమీ జరగనివ్వను అని గగన్ అంటూ ఉంటాడు నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నిన్ను కాపాడుకుంటాను నిన్ను తాకాలంటే ముందు వాళ్ళు నన్ను దాటుకుని రావాలి నన్ను తాకి రావాలి అని గగన్ చెప్తూ ఉంటాడు చావంటు వస్తే మన ఇద్దరికి ఒకేసారి రావాలి అంతవరకు మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అని గగన్ చెప్పడంతో భూమి గగన్ కళల్లోకి కళ్ళు పెట్టి మరీ చూస్తూ ఉంటుంది ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు అప్పుడే గగన్ భూమికి లిప్ కిస్ పెట్టేస్తాడు అలా గగన్ లిప్ కిస్ పెడుతున్నా కూడా భూమి ఏమనకుండా మౌనంగా ఉంటుంది అలా గగన్ లిప్ కిస్ పెట్టిన తర్వాత కాసేపటికి భూమి తేరుకుని వెనక్కి తిరుగుతుంది అయితే గగన్ అలా లిప్కిసి పెట్టినందుకు భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది అయితే ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా గగన్కి కనిపించకుండా ముఖం తిప్పేసుకుని ఉంటుంది సారీ సారీ భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు అయితే చెర్రి చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ భూమి నువ్వు నన్ను ప్రేమిస్తే ఇది తప్పు కాదని నా ఫీలింగ్ అని గగన్ కొంచెం తడబడుతూ మాట్లాడుతూ ఉంటాడు నువ్వు నన్ను ప్రేమించకపోతే మాత్రం ఇది చాలా పెద్ద తప్పు నన్ను కొట్టు భూమి కొట్టు కొట్టు భూమి అని గగన్ చెప్పడంతో అప్పుడు భూమి ఒక్కసారిగా గగన్ వైపు తిరుగుతుంది భూమి చాలా చాలా సంతోషపడుతూ ఆనందంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది దాంతో గగన్ చాలా చాలా సంతోషపడుతూ అంటే భూమి నువ్వు నన్ను నువ్వు నన్ను అని గగన్ అడుగుతుంటే భూమి నవ్వుతూ అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటుంది భూమి అలా నవ్వుతూ పరుగులు పెడుతూ ఉండటంతో భూమి నువ్వు నవ్వావు నువ్వు నన్ను కొట్టలేదు అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నేనంటే నీకు ఇష్టమే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు భూమి లవ్స్ గగన్ అని గగన్ గెంతులు వేస్తూ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటాడు ఇక గగన్ చెట్లను పట్టుకుని గెంతులు వేస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే భూమి కూడా గెంతులు వేస్తూ చాలా చాలా సంతోషంగా గెంతులు వేస్తూ వెళ్తూ ఉంటుంది గగన్ అలా గంతలు వేస్తూ అంతే స్పీడ్గా చెర్రీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి రే చెర్రీ రే చెర్రీ అంటూ చెర్రీని ఒక్కసారిగా ఎత్తుకుని తిప్పేస్తూ ఉంటాడు థ్యాంక్ యూ రా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రా గగన్ చెర్రీని కాస్త ఎత్తుకుని తిప్పేస్తూ ఉండటంతో అన్నయ్య అన్నయ్య ఏమైందన్నయ్య ఒక్క క్షణం నా గుండె ఆగినంత పని అయిపోయింది అన్నయ్య ఏంటన్నయ్య నన్ను ఇలా తిప్పేసావు అని చెర్రి అడుగుతుంటాడు నేను కాబట్టి మాత్రం తట్టుకోగలిగాను అదే అమ్మాయిలైంటే వాళ్ళ పని అంతే సంగతులు అయినా ఇంత ఆనందం ఏంటన్నయ్య నీకు ఏమైందన్నయ్య అని చెర్రి అడుగుతుంటాడు ఏమీ కాలేదులే నేను ప్రేమించిన అమ్మాయికి కిస్ పెట్టేశాను అని గగన్ నవ్వుతూ చెప్తూ ఉండడంతో అలా చెర్రికి సరిగ్గా అర్థం కాదు అన్నయ్య నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదన్నయ్య కొంచెం అర్థమయ్యేలా చెప్పన్నయ్య నువ్వు ఇంగ్లీష్లో చెప్తున్నావో తెలుగులో చెప్తున్నావో నాకు అర్థం కాలేదన్నయ్య అని చెప్పడంతో నువ్వు చెప్పిన ప్లాన్ నాకు వర్కౌట్ అయిపోయిందిరా చెర్రీ అని గగన్ అరుస్తూ చెప్తూ ఉంటాడు చెర్రి కూడా చాలా సంతోషంగా అంటే అంటే నువ్వు ఆ అమ్మాయికి ముద్దు పెట్టేసావా అని చెర్రీ క్లియర్గా అడిగేస్తాడు అవునని గగన్ చెప్పేస్తాడు అబ్బా అన్నయ్య నాకు కూడా చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెర్రి గన్ని ఒక్కసారిగా గట్టిగా హక్ చేసుకునే ఇద్దరు అలా హక్ చేసుకుని చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు అన్నయ్య నువ్వు ఆ అమ్మాయికి ముద్దు పెట్టిన ఆ అమ్మాయి నిన్ను కొట్టలేదనమాట అంటే ఆ అమ్మాయి ఎక్కడో ఎక్కడో ఉన్నది అంతే కదన్న ఇక్కడే ఉంది కదా అన్నయ్య అని చెర్రి అడుగుతుండటంతో అవునరా ఆ అమ్మాయి ఇక్కడ ఉండటం కాదు ఇదిగో నా గుండెల్లో కూడా ఉంది నా హార్ట్లో ఉంది అని గగన్ గుండెలపై చెయ్య వేసుకొని చెప్తూ ఉంటాడు అన్నయ్య అన్నయ్య ఆ అమ్మాయిని నాకు కూడా ఒక్కసారి చూడాలని ఉందన్నయ్య ఇక్కడే ఉంది కదా అన్నయ్య అన్నయ్య ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య అని చెర్రీ అడుగుతుంటాడు రే చెర్రి సమయం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తాను ఆ అమ్మాయి నీకు కూడా తెలిసినమ్మాయరా సమయం వచ్చినప్పుడు చూపిస్తాను కదా అని గగన్ అంటాడు పైదవే నువ్వు లవ్ గురువుగా ప్రాక్టీస్ మొదలు పెట్టేసి నువ్వు చాలా ఫేమస్ అయిపోతావు అని చెర్రీకి ఒక ముద్దు పెట్టేసి మళ్ళీ గగన్ గెంతలు వేస్తూ వెళ్తూ ఉంటాడు ఇన్ని రోజులు నాకేం పని పాట అంటుంటా అంటుంటారు కదా ఇప్పుడు చూడు లవ్ గురువుగా ప్రాక్టీస్ మొదలు పెట్టేసి నుంచి నేను ఫుల్ బిజీ అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు తర్వాత వంట చేస్తున్న శారద దగ్గరికి గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అమ్మ అంటూ గట్టిగా హక్ చేసుకుని సంతోషపడుతూ ఉంటే ఏమైంద్రా గగన్ నీ ముఖంలో ఈ ఆనందం ఏంటి అని శారద అడుగుతుంటే గుడ్ న్యూస్ అమ్మ ఇప్పుడు నేను ఉన్న పొజిషన్లో ఆ చెర్రీ గడి ఉండి ఉంటే నేను చెల్లిని గాల్లో గిర తిప్పేసి అని గగన్ అంటే వాడికి ఉన్న కన్ఫ్యూజన్కి కింద పడేసినా పడేస్తాడు అని పూర్ణి అంటుంది ఎస్ ఎస్ అవును నేను చెప్పబోయే గుడ్ న్యూస్ అలాంటిది అని గగన్ చెప్పడంతో అంత గుడ్ న్యూస్ ఏంట్రా మరి ఇంత ఊరిస్తున్నామేంటి చెప్పేసి త్వరగా అని శారద అంటూ ఉంటే గగన్ తన గుండెలపైన చెయ్యవేసుకుని ఒక్క క్షణం చాలా నెమ్మదిగా భూమి నన్ను ప్రేమిస్తుందమ్మా అని చెప్పడంతో శారద పూర్ణి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు నిజంగానా అని శారద అనడంతో అవునని గగన్ అంటాడు వెంటనే పూర్ణిని కూడా గగన్ హగ్ చేసుకుంటాడు అన్నయ్య ఒక్క క్షణం అన్నయ్య అని చక్కెర పూర్ణి నోట్లో వెయ్యిపోతుంటే ఒక్క క్షణం ఆకు పూర్ణి అని శారద అంటుంది భూమి నిన్ను ప్రేమిస్తుందని భూమి చెప్పిందా అని శారద అడగడంతో అయ్యో అమ్మ కొన్ని కొన్ని ఆడవాళ్ళు చెప్పరమ్మా మనమే అర్థం చేసుకోవాలి అని గగన్ సిగ్గుపడుతూ ఉంటాడు మరి ఎలా అర్థం చేసుకున్నావు నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని శారద అడగడంతో అయ్యో అమ్మ భూమి అన్నయ్యను ప్రేమిస్తుందని అన్నయ్య చెప్పడంతో నీకు మతిపోయినట్లుంది అన్నయ్య అంత హ్యాపీగా వచ్చి భూమి నన్ను ప్రేమిస్తుందని చెప్పాడంటే అన్నయ్య కూడా భూమిని ప్రేమిస్తున్నట్లే కదా అర్థం అని పూర్ణి అంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి